హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా చపాతీలలోకి, రైస్లోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్గా ఉండే బీనీసు గ్రేవీ కర్రీ అండి. చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా కుక్కర్లో 10-10 నిమిషాలు చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక పావు కిలో బీన్స్ తీసుకొని ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, ఒక టమోటా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఒక 2 మినిట్స్ వీటిని ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ను నీట్గా కడుక్కొని వేసుకోవాలండి. వేసుకొని దీన్ని ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి బీన్స్. చూడండి, చక్కగా మనకు బీన్స్ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక పెద్ద సైజు టమోటా ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు కూడా మంచిగా మగ్గించుకోవాలండి. టమోటా ముక్కలన్నీ బాగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేలోపు మనం దీంట్లోకి మసాలా తయారు చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి, అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు వేయించిన పల్లీలు, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, తగినంత సాల్ట్ వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, తగినంత కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకొని మసాలాలను వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఇలా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు టమోటాలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టిన పేస్ట్ అందులో వేసేసుకొని మొత్తం బాగా బీనీస్ ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకున్న దాంట్లో ఇప్పుడు ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోండి. కుక్కర్లో కాబట్టి మనకు వాటర్ కూడా మరీ ఎక్కువ పట్టవండి. మీడియం సైజ్ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నామంటే సరిపోయిద్ది మనకి. ఇలా వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకు అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. 3 విజిల్స్ రానివ్వాలండి.
కుక్కర్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టీమ్ మొత్తం పోయాక ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి, నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒక పెద్ద సైజ్ గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే స్కిప్ చేసేయచ్చు. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోవచ్చు అండి. ఇది వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, ఇలా 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా దించేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ గ్రేవీ అయితే సూపర్గా ఉంటుందండి. చపాతీ కానీ పరోటా కానీ వెజ్ బిర్యానీలో కానీ ఎందులోకైనా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you for the watching. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఈజీగా అయిపోయే వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.